కాసేపు బందీగా ఉండి చూడు, స్వేచ్ఛ పొందిన తర్వాత ఎలా అనిపిస్తుందో. నేను ముందే చెబుతున్నాను, ఈ దారి గుండా ఎడ్ల బండ్లు కూడా ఏమీ తిరగవు. ఇక సహజంగానే ఎప్పుడు ఇటువైపు నుంచి ఎవ్వరు నడవరు. కాబట్టి చెప్పలేము ఎప్పుడు ఎవరు మీకు సహాయం చేయడానికి వస్తారో.
ఏ సూరజ్,
నిన్నైతే ఏమీ గాయపరచలేదు నేను. కాని మహా కోరిక ఉంది ఎప్పుడైనా ఎవరైనా అధికారిని కొట్టాలని. ఒకసారైతే కొట్టాల్సిందే. ఎందుకు కొట్టానో తెలుసా? నువ్వు నన్ను కొట్టావని నేను నిన్ను కొట్టలేదు. నేను ఇందుకోసమే కొట్టాను, ఎందుకంటే నువ్వు సాయిని ఇబ్బంది పెట్టావు.
ఈ నమ్మక ద్రోహుల్ని ఇప్పుడు ఏం చేద్దాం మనం?
మీరిద్దరూ మీ తప్పుని నిజాయితీగా ఒప్పుకున్నారు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నాము. వెళ్ళండి, వెళ్ళి కులకర్ణికి చెప్పండి సూరజ్ తిరుగుబాటు చేశాడని. ఇప్పుడు నాకు ఎవరి భయం లేదని. కులకర్ణి ఇంకా బలవాన్, ఇక ఎక్కువ రోజులు తప్పించుకోలేరు. పదండి.
ఏయ్ ఆగు! ఏయ్ సూరజ్, ఎడ్ల బండి,
మమ్మల్ని కాపాడండి, ఎవరైనా కాపాడండి,
అరే కాపాడండి! ఏయ్ ఎడ్ల బండి, మమ్మల్ని కాపాడండి!
కాపాడండి, మమ్మల్ని కాపాడండి, కాపాడండి, ఎవరైనా ఉన్నారా? మమ్మల్ని కాపాడండి. అన్నా, మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. కొంతమంది దేశద్రోహులు మమ్మల్ని ఇక్కడ కట్టేసి వెళ్ళిపోయారు. అక్కడ మా ఇన్స్పెక్టర్ గారు కూడా ఉన్నారు.
అరే చూస్తారేంటి, మా కట్లు విప్పండి.
ఎవరు మీరందరూ? మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు?
మేమందరం సూరజన్న మనుషులం. ఈరోజు సూరజన్న తన మనసు మార్చుకున్నాడు. ఆయన ఏం చెప్పాడంటే మీ అందరినీ బాగా కుమ్మమని.
మీరేమనుకుంటున్నారు? సూరజన్న మిమ్మల్ని ఊరికే వదిలేస్తాడనా?
నువ్వు మా అన్నని ఎంత కొట్టావో దానికి వడ్డీతో సహా తిరిగిచ్చి వెళ్తాము. పదండి.
హరి ఓం, హరి ఓం. ఏంటి సార్ మీరు బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నారేంటి? సూరజ్ లొంగిపోవడం అయ్యింది, విజయవంతంగా తప్పించుకోవడం కూడా జరిగింది. అంతేకాదు, వాడు మీ అందరినీ పట్టుకొని చితకబాదడం అయ్యింది. ఏ సంగతి బయటికి తెలిసిందంటే ఇక ఏం పరువు ఉంటుందండి పోలీసులకి? ఎవరు మర్యాదిస్తారు మీ పోలీసులకి? ఎంత పెద్ద అవమానం ఇది, ఎంత ఘోరావమానం. నా మాట విని ఎక్కడైనా నీళ్లు లేని చెరువులోకి దూకేయండి.
మా దగ్గర ఎక్కువ ఆయుధాలు లేవు, మనుషులు లేరు. లేకపోతే నేను వాడి అంతు చూసేవాణ్ణి. వాణ్ణి వదిలిపెట్టను, పట్టుకుని జైల్లో వేస్తాను.
ఇన్స్పెక్టర్ గారు, మీకు అర్థం కావట్లేదు. మీరు వాణ్ణి పట్టుకుంటే వాడు ఈ మూర్ఖపు జనాల దృష్టిలో నాయకుడైపోతాడు. జనాలు వాడికి ఇంకా జేజేలు కొడతారు. విషయం అర్థం చేసుకోండి. యావత్ భారతావనిలో పరిస్థితులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మారిపోతున్నాయి. ఈ స్థితిలో మీరు సూరజ్ని పట్టుకోవచ్చు, జైల్లో కూడా వేయొచ్చు. కానీ జైలు నుంచి విడుదలైన తర్వాత చాలా ఎక్కువ మంది జనాలు చేరతారు వాడి పక్కన సపోర్ట్ చేయడానికి.
ముమ్మాటికి.
అప్పుడు వాడు మళ్ళీ మిమ్మల్ని కొడతాడు, మమ్మల్ని కూడా కొడతాడు. అందుకని నేను మీకోసం ఇది తీసుకువచ్చాను. ఎందుకంటే మీకు ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేకుండా.
కలెక్టర్ గారిని కలిసి వస్తున్నాను నేను. ఆయనకి జరిగిందంతా చెప్పాను నేను. సూరజ్ పంపిన గూండాలు మమ్మల్ని అందరినీ ఎలా కొట్టి చంపాలనుకున్నారు అన్న విషయాన్ని. విద్రోహంగా మారిపోయాడు వాడు. అందుకని బ్రిటిష్ సర్కార్కి చాలా ప్రమాదకారి. అందుకే అలాంటి విద్రోహి కోసం కలెక్టర్ గారు షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇచ్చారు. సూరజ్ని కనిపించగానే కాల్చి చంపేయమని ఆర్డర్స్. ఇప్పుడు చెప్పండి, అవునా కాదా? ఇది మీకు బాగా పనికొచ్చే విషయమేగా.
భళా భగవాన్ గారు భళా, కనిపిస్తే కాల్చివేసే ఆదేశం. చాలా గొప్ప పని చేశారండి మీరు. నేనైతే అస్సలు అనుకోలేదు ఆ సూరజ్ ఇంత ప్రమాదకారి అవుతాడని. అర్థం కావట్లేదండి వాడు అంతమందిని ఎలా మట్టి కరిపించాడో.
ప్రమాదకరం ఆ మూర్ఖుడు కాదు సర్కార్, ప్రమాదకరం నా ఆలోచనలు. నాకు తెలుసు, సూరజ్ లాంటి వ్యక్తి తనకి తానుగా లొంగిపోయి మౌనంగా అయితే పోలీసుల వెంట వెళ్ళడని. అందుకే నేను నా మనుషుల్ని పంపించాను వాళ్ల వెనకాల. ఇక ఎప్పుడైతే సూరజ్ పోలీసులు చెట్టు కట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడో, నా మనుషులు ఆ పోలీసుల మీద దాడి చేశారు.
హరి ఓం.
ఇదంతా నేను ఎందుకు చేశానో తెలుసా? ఎందుకంటే నేను సూరజ్కి ఎగెనెస్ట్గా కలెక్టర్ గారి నుండి షూటెడ్ సైట్స్ ఆర్డర్స్ తీసుకోవడానికి.
అయితే వాడు ఒకవేళ మన వాళ్ళకి కనిపిస్తే మన వాళ్ళు కూడా వాణ్ణి చంపేయొచ్చా?
చట్ట ప్రకారమైతే కూడదు, కానీ నా ఆత్మరక్షణ పేరుతో ఒక ప్రమాదకరమైన నేరస్తుని చంపిన నేరం కాదు. మన న్యాయస్థానాలు ఈ నేరాన్ని క్షమించేస్తాయి.
హరి ఓం
<laughs> ఇక ఇప్పుడైతే ఈ పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా మన పక్షానే సాక్ష్యం చెప్తాడు సూరజ్కి విరుద్ధంగా. చాలా తొందరలోనే చస్తాడు ఆ పొగరుబోతు.
హరి ఓం హరి ఓం.
సూరజ్కి ఏమీ అవ్వదు. అతడి మనసు మారుతుంది.
ఈరోజు ఏదైతే జరిగిందో అది సరికాదు. సూరజ్ అలా పారిపోకుండా ఉండాల్సిందే.
మీరు అతనికి భరోసా కూడా ఇచ్చారు సాయి, కానీ అతనే వినలేదు. ఒకవేళ అతను పోలీసుల అధీనంలోనే అప్పుడు కాకాసాహెబ్ వంటి పెద్ద వకీల్ చేత ఖచ్చితంగా విడిపించేవాళ్ళం.
తాత్యా, అతనికి అసలు ఎవరిమీదా భరోసా ఉంచే ఉద్దేశం లేదు. అతను నిశ్చయించుకున్నాడు, ప్రపంచం మొత్తం చెడ్డదని, అన్ని చోట్ల అన్యాయమే జరుగుతుందని, అన్నిటికీ హింసొక్కటే ఏకైక మార్గమని నమ్ముతున్నాడు న్యాయం పొందటానికి.
కానీ సాయి, మొదటి నుంచి మీరు అతనికి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. హింసా మార్గాన్ని కూడా వదిలేయమని చెప్పారు. కానీ అతను వినడం లేదు.
<laughs> నీకు గుర్తుందా శ్యామ, అప్పుడు నువ్వు అధ్యాపకుడి ఉద్యోగం చేసేవాడివి. తాత్యా చిన్నపిల్లాడు. అప్పుడొకసారి తనకి గణితం చాలా కష్టంగా అనిపించింది. ఆ కారణంగా తను గణితాన్ని అభ్యసించటమే మానేశాడు.
బాగా గుర్తుంది సాయి, తాత్యా గణితం చదవనే చదవనని మొండిపట్టు పట్టాడు. ప్రతిరోజు గణితం తరగతికి ముందు తను కేశవ్ని తీసుకుని మాయమైపోతుండేవాడు.
ఆ తర్వాత ఏమైంది? అది కూడా అందరికీ చెప్పు.
ఒకరోజు తరగతిలో కేశవ్ ఆ లెక్కలకి జవాబులన్నీ సరిగ్గా చేస్తున్నాడు. అది చూసి తాత్యా ఇలా అనుకున్నాడు, ఇప్పుడు కేశవ్ చేయగలిగింది నేనెందుకు చేయలేను అని. ఇక ఆ రోజు నుంచి తాత్యా గణితం మీద దృష్టి పెట్టడం మొదలుపెట్టాడు.
మనుషులు కొన్నిసార్లు ఇతరులను చూసి నేర్చుకుంటారు.
సాయి, అంటే మీరు చెప్పాలనుకుంటుంది అప్పుడు తాత్యాకి కేశవ్ ఎలా ఉదాహరణ అయ్యాడో అలా సూరజ్ ముందు ఇప్పుడేదైనా ఉదాహరణ చూపించాలా? అప్పుడు సూరజ్ అర్థం చేసుకుంటాడా ఈ లోకంలో న్యాయం ఉందని, హింస లేకుండా?
కానీ సాయి, సూరజ్ కోసం ఎవరవుతారు ఇప్పుడు ఉదాహరణ?
అలాంటి వ్యక్తి ఎవరి వ్యక్తిత్వానికైతే సూరజ్ ఎక్కువ ప్రభావితమవ్వగలడో అలాంటి వ్యక్తి ఎక్కడ ఉన్నా సరే సూరజ్ అతనికి దూరంగా ఉండడు, ఉండలేడు.
నువ్వు ఎందుకన్నయ్యా ఇలా చేశావు? నేనైతే నీ ప్రతి మాట విన్నాను. నా కోరికలకి ఎప్పుడు నీకన్నా ఇంకా కుటుంబం కన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ నువ్వు మా గురించి అసలు ఆలోచించలేదు. ఇలాంటి అడుగు ఎందుకు వేశావు? దాని కారణంగా నువ్వు కుటుంబానికే దూరం అయిపోయావు.
విశాల్, నువ్వు నా మాట వినవా? నేను ప్రేమగా చెప్తుంటే నువ్వు అర్థం చేసుకోవటం లేదు. ఇప్పుడు కూడా నువ్వు క్రీడాకారుడివే అవ్వాలనుకుంటున్నావా?
లేదు అన్నయ్య, నేను అలా అనుకోవడం లేదు.
ఎందుకు లేదు? ఎందుకు లేదు? నువ్విక్కడ అభ్యాసం చేస్తున్నావు, మళ్ళీ లేదన్నయ్యా అని అంటున్నావు.
లేదన్నయ్య, అభ్యాసం కాదు, నేను ఊరికే కసరత్తు చేస్తున్నానన్నయ్య. చాలా రోజులైపోయింది, క్రీడాకారుని అవ్వడానికి మాత్రం కాదు.
విశాల్, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను.
అనుకున్నాను మళ్ళీ ఇంకోసారి వీలు చూసుకొని అన్నయ్యతో మాట్లాడదామని, కానీ మా జీవితాలు సర్వనాశనం అయిపోయాయి.
సార్, మీరు అనుకుంటున్నారా సూరజ్ తన ఇంటికొస్తాడని?
వాడు తన కుటుంబాన్ని చాలా ప్రేమిస్తాడని నేను విన్నాను. వాళ్ళని కలవటానికి వస్తాడు. లేదంటే ఒకవేళ వాడు ఎక్కడ దాక్కున్నాడో వీళ్ళ ఖచ్చితంగా చెప్పే ఉంటాడు. రండి. సూరజ్ ఎక్కడున్నాడు? సూరజ్ ఎక్కడా?
మాకు తెలియదు సార్.
వెతకండి.
అలాగే సార్.
సార్ సార్ అన్నయ్య ఇంటికి ఇంతవరకు తిరిగి రాలేదు. మీరు ఏమైనా వివరాలు అడగాలంటే మీరు నన్ను అడగండి సార్, కానీ ఇంటి బయట అమ్మకి ఆరోగ్యం బాగలేదు సార్.
ఈమె కొడుకు విద్రోహి, గూండాగాడు. మరి ఈమె ఆరోగ్యం చెడిపోకేమవుతుంది? ఏయ్ లే, పైకి లే, లే.
సార్ సార్
నీకు తెలుసా, నీ కొడుకు జనాలని కొడుతున్నాడు, పోలీసుల మీద దాడి చేస్తున్నాడు వాడు. ఇదిగో చూడు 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 చూడు, జనాల ఇళ్లల్లో దూరి అన్ని విధ్వంసం చేస్తున్నాడు. ఇప్పుడు వాడు పరారీలో ఉన్నాడు తెలుసా? కలెక్టర్ గారు ఆర్డర్ వేశారు, సూరజ్ లాంటి దేశద్రోహి కనిపించగానే తుపాకీతో కాల్చిపారేయమని.
అందుకే విను, ఇప్పుడు అంతా నీ చేతిలోనే ఉంది. మర్యాదగా నీ కొడుక్కి చెప్పు, తనకి తానుగా వచ్చి పోలీసులకు లొంగిపోమ్మని. కనీసం ప్రాణాలైనా మిగులుతాయి. లేకపోతే నీ కొడుక్కి చితిపేర్చడానికి కట్టెలు పోగు చేయడం మొదలుపెట్టు. పదండి.
సాయి, మా పరిస్థితి ఏంటి?
నీ సోదరుడి ఉద్ధరణ నీ చేతుల్లోనే జరగాల్సుంది విశాల్.
నా డబ్బులు ఎప్పుడిస్తావు?
నీ డబ్బులు తప్పకుండా ఇచ్చేస్తాను. తొందరలోనే డబ్బులు వస్తాయి అన్న రాగానే ఇచ్చేస్తాను.
ప్రతిసారి నువ్వు ఇదే చెప్తున్నావు.
ఏయ్, ఎవరు మీరు?
అన్నా, వీడు నా డబ్బులు ఇవ్వటం లేదు.
ఏయ్, ఆయన డబ్బులు ఇచ్చే.
ఇస్తాను, డబ్బులు రాగానే ఇస్తాను.
సరే, ఇక్కడి నుంచి వెళ్ళండి.
అన్నయ్య, బయట పోలీసులున్నారు. మీరు ఇప్పుడు రావటం ప్రమాదం.
నేను ఎవరికీ భయపడను. అమ్మా, అమ్మా, నువ్వు వేరే వాళ్ల నుంచి ఏవో కట్టుకథలు వినకముందే నేను నీకు జరిగిన నిజం చెప్పాలనుకుంటున్నాను. నేను పేదల హక్కు కోసం పోరాడుతున్నానమ్మా. అచ్చం నాన్నలాగే నేను.
బహుశా అమ్మ నిన్ను నాన్న పేరు ఎత్తొద్దని మందలించినట్టుందన్నయ్య.
అమ్మా, నీ కొడుకు తప్పుటోడు కాదు, ఈ ప్రపంచమే తప్పు.
అన్నయ్య, నువ్వు బయటికి వెళ్ళిపో. ఇక్కడే ఉంటే పోలీసులు చూస్తారు. వెళ్ళిపో అన్నయ్య.
అమ్మా, ప్రపంచం నన్ను ఏం చేసినా సరే నేను సహిస్తాను. కానీ ఇది నేను అస్సలు సహించలేను. మా అమ్మ నా వల్ల బాధపడటం, నిష్ఠూరం అవ్వటం.
ఇదేంటి సాయి?
ఒకరు నడుస్తున్నారు, కానీ తనకి సవ్యమైన దిశ చూపించాల్సిన అవసరం ఉంది.
ఎవరు?
హరే హరే, దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి. జిప్రి, నా బంగారు గొలుసును తీసుకుని పారిపోతున్నాడు ఆ దొంగ.
ఏమైంది? సాయి, ఆ దొంగ.
నేను పేదవాళ్ళ హితం కోసం పోరాడుతున్నాను. అచ్చం నాన్నలాగే నేను పరుగు పందెంలో నుంచి నన్ను తీసేశారా? ఏ కారణంతో? నేను విజేతని.
సూరజ్, నువ్వు లైన్ లోపల పరిగెత్తాలి, కానీ నువ్వు లైన్ బయటకు వెళ్ళిపోయావు. అందుకే నీ గెలుపుని సార్ ఒప్పుకోలేదు.
సార్, నేను లైన్ నుంచి బయటికి వెళ్ళలేదు.
లిసన్, నీ కోపాన్ని ఇక్కడ చూపించావంటే ఇక వేరే ఏ పరుగు పందాల్లో పాల్గొనే అవకాశం ఉండదు.
సూరజ్, నువ్వు నాతోరా. సూరజ్, నువ్వు ఎందుకులా చేస్తున్నావు? ఒకవేళ రేసులో తెల్లవాళ్లతో ఓడిపోయినా కూడా నీకు వచ్చే నష్టం ఏముంది? కనీసం నెక్స్ట్ కాంపిటీషన్లో పాల్గొనే అవకాశమైనా దొరుకుతుందిగా నీకు. చెప్తే అర్థం చేసుకోవా సూరజ్?
కానీ సార్, నేను రన్నర్ని అవ్వాలనుకుంటున్నాను. ఇంకా పెద్ద రేసుల్లో పాల్గొనాలనుకుంటున్నాను. నాకు తెలుసు నేను మంచి రన్నర్ని. కానీ ఈ తెల్ల దొంగలు అబద్ధం చెప్తున్నారు.
నాకు తెలుసు సూరజ్, నువ్వు ఒక మంచి క్రీడాకారుడివి, దాంట్లో ఏమి సందేహం లేదు. బొంబాయి ప్రెసిడెన్సీలో ఈ మధ్యకాలంలో నీలాంటి వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఒక్క విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు సూరజ్, నువ్వు ఒక బానిస దేశ పౌరుడివి. ఇక్కడ కలలు కంటే కూడా ఎలాంటివి కనాలంటే అవి సాకారం అవ్వకపోయినా కూడా నీకెలాంటి బాధ కలగకూడదు. అరే, ఉద్యోగం చేసుకో, వ్యవసాయం చేసుకో, నిన్ను ఎవరూ ఎప్పుడూ ఆపరు. కానీ ఒకవేళ తెల్లవాళ్లతో సమానంగా పోటీ పడాలని ప్రయత్నం చేసినా కూడా నీ కాళ్లకు సంకెళ్ళు వేసి తీరతారు.